నైట్ డ్యూటీ పర్లేదు, ఎక్కడికి వెళ్ళడానికి లేదు. అబ్బో ఏమన్నా చేస్తుంది అంటారు. ఇంకా టైం ఉంది కదా, ఐదు నిమిషాలు. డైరెక్షన్ అంతా మీరే కదా, మీరే మిత్రులు, మీరు వద్దంటారు. అవుతుంది అవుతుంది. ఏంటి వచ్చింటా సబ్జెక్ట్ కూడా ఇంకా సస్పెన్స్. మూడు రోజుల నుంచి ఎక్కడ సార్, ఐదు రోజులు సార్, ఐదు రోజుల నుంచి ఉంది మాకు. బాబు గారు రివ్యూ ట్వంటీ థర్డ్ నుంచి స్టార్ట్ అయింది, ఇరవై మూడు నుంచి స్టార్ట్ అయింది. సార్ మేము వస్తే సార్ అసలు యూఏకి వెళ్ళారు, మేడం గారు ఇక్కడ ఉంది, అన్నీ సెట్ చేశారు. మాకు ఈజీ అయింది వచ్చింది. ఈసారి మంత్రులు కూడా చాలా బాగా గడ్డపాటు రవి ఉన్నారు, వెళ్ళిపోయారు, ఇక్కడనే ఉన్నారు, ఫీల్డ్లో ఉన్నారు, రెడీగా ఉన్నారు. సైక్లోన్ దాటిన వెంటనే ఎట్లా మనం వర్క్ స్టార్ట్ చేయాలి అంటే ప్రొయాక్టివ్ అయిపోయింది, రియాక్టివ్గా లేదు. సార్ చెప్పాలని లేదు, సార్ ఏం చెప్పలేదు, అంతే. అందరూ మారుస్తున్న ఎవరు వెళ్తారు అన్నీ చేస్తే మనం చెప్పేస్తాం. కనీసం మనం మనమే ఉన్నాం కదా. ఎందుకంటే నైట్ డ్యూటీ వేద్దాం, night duty separate night duty వేద్దాం. అందుకే డిసైడ్ అయ్యారు కదా, తొందరగా అన్నాను, అన్నారు అన్నీ చెప్పాను. లత అన్నారు మనం వస్తాం, పది గంటలు అన్నారు కదా, నేను వస్తాను అన్నకి చెప్తాను, తీర్మానం చేస్తాను. నేను సీరియస్గా రివ్యూ చేస్తూ ఉంటాను. మామూలుగా గిఫ్ట్ పెడతాను, చిన్నపిల్లలు గిఫ్ట్ పెడతాను, సీరియస్గా అంటే నవ్వు అని గిఫ్ట్ పెడతాను. అందుకే డిసైడ్ రాత్రి అనుకున్నాను, ఉందనుకున్నాను, నేను ఎందుకు బాధపడాలి అని నేను చిన్నగా నా ఎనర్జీ అంతా లాగేస్తాను. అలాగే సీఎం గారా సీఎం గారు రెస్ట్ ఉందా ఆయన డిక్షనరీలో? సీఎం గారి డిక్షనరీలో రెస్ట్ అనేది ఉందా? ఆయనకి లేదు. మిగతా కూడా ఉండద్దు, ఉండకూడదు అంటారు ఆయన. అది మా ప్రాబ్లం, మా పరిస్థితి అదే. అది మేము వచ్చిన తర్వాత అసలు నేను అదే అందరితో అన్నాను, ఈరోజు కొంచెం పడుకుందాం అనుకున్నా, పడుకుంది eleven thirty eleven thirty launch.
Eleven thirty tonight అసలు వర్షం తిరుగుతుంది. డిపెండింగ్ అండి, కొన్ని దగ్గరలో వర్షాలు అయితే నిన్న నుంచి మొదలవుతుంది, ఆరు గంటలు ముందర నుంచి మొదలవుతుంది, దాని తర్వాత ఉంటుంది. అంటే రింగ్స్ ఉంటాయి కదా, సైక్లోన్ రింగ్స్, ఆ రింగ్స్ అటు కొన్ని దగ్గర ఎక్కువ, అక్కడ ఏం మీరు చూడండి స్పొరాడిక్గా పడుతుంది. దగదర్తి దగ్గర విపరీతం పడింది వర్షం, మళ్ళీ ఆగింది, మళ్ళీ పడుతుంది. నా భయం ఏంటంటే ప్రజలు ఈజీగా తీసుకుంటే మళ్ళీ ఇబ్బంది, అందరూ అప్రమత్తంగా ఉండాలి. పైగా సైక్లోన్ అనగానే స్పీడ్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు హుదూదప్పుడు వర్షం పెద్ద పడలా, కానీ డ్యామేజ్ విపరీతంగా ఉంది, గాలి అబౌట్ హండ్రెడ్. హుదూదు ఒక మాట చెప్తా, అది వైజాగ్ వాళ్ళు కనుక మేనేజ్ చేసిన వాళ్ళు వాళ్ళు అరే మీరు దివాళీ చేయొద్దంటే నో ప్రాబ్లం చేసుకోలేదు. కానీ యోగాంధ్ర అప్పుడు సీఎం గారు వస్తున్నారు, అందరు సీరియస్, రెండింటికల్లా బస్ ఎక్కుతాయంటే సీరియస్ కావాలి. స్వచ్ఛందంగా ప్రజలు వచ్చి ఈరోజు నిజంగా ఎక్కుతారా ఆడి దగ్గర నుంచి చాలా పాజిటివ్ మైండ్ అసలు. చేయలే నేను ప్రజలు కూడా క్షమాపణ చెప్పిన ఆ రోజు గుర్తుందో వచ్చేసలేదు. ప్రజలు రెండు నిమిషాలు ట్రాఫిక్ కొంత ఇబ్బంది పడ్డారు, కానీ ఎవడో ఏం అనలేదు మమ్మల్ని. Very positive mind. Beautiful sir. ఇంకా నిమిషం ఉంది సార్, ఆగండి sir. Five twenty nine sir. స్వామి ఆగండి స్వామి. దసరా ఎప్పుడు తీస్తున్నారు? ఇంకెన్ని రోజులు? ఇంకొక ఆరు నెలలు వస్తే బెటర్. డిసిప్లిన్ పెరుగుతుంది. బాగా డిసిప్లిన్ మాలా కాదు కాదు కదా.
అందరికీ నమస్కారం. గత ఐదు రోజులుగా సైక్లోన్ మొంథా అనేది ఒక సివియర్ సైక్లోన్ అనేది ప్రజలకు తెలిసిన విషయమే. ఈరోజు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకి అమలాపురం దగ్గర, అంటే ఆ ఏరియా దగ్గర ల్యాండ్ ఫాల్ జరగబోతుంది. సుమారుగా తొంభై నుంచి వంద కిలోమీటర్ల స్పీడ్ ఉండబోతుంది. అంతేకాకుండా చుట్టుపక్కల ప్రాంతానికి పెద్ద ఎత్తున వర్షం కూడా రాబోతుంది. ఈ సైక్లోన్ అనేది గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఇరవై మూడో తారీఖు నుంచి ట్రాక్ చేస్తాం జరుగుతుంది.
ఆయన యుఏఈకి వెళ్లే ముందల కూడా సమీక్ష చేశారు, యుఏఈలో ఉన్నప్పుడు సమీక్ష చేశారు, తిరిగి వచ్చిన తర్వాత కూడా అనేక రివ్యూ మీటింగ్లు చేశారు. సుమారుగా పన్నెండు రివ్యూ మీటింగ్లు, టెలికాన్ఫరెన్స్లు, వీడియో కాన్ఫరెన్స్ గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్వహించడం జరిగింది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడటం జరిగింది. ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయనేది ఆయన స్వయంగా తెలుసుకుంటాం జరిగింది. ఆ టెలికాన్ ఆ కాల్ అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వానికి, ప్రత్యేకంగా ప్రధానమంత్రి కార్యాలయానికి రియల్ టైం రిపోర్ట్స్ కూడా పంపిస్తాం జరుగుతుంది. ప్రధానమంత్రి గారు కూడా రాష్ట్రానికి ఏం కావాలన్నా మీరు చెప్పండి, అన్ని ఏర్పాట్లు చేస్తామని ఆయన కూడా చాలా క్లియర్గా ఉన్నారు. ఈ సైక్లోన్ వల్ల సుమారుగా నలభై లక్షల మందికి ఇంపాక్ట్ ఉంటుంది. హై రిస్క్ ఏరియా వచ్చేగల కాకినాడ, కోనసీమ, వెస్ట్ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు ఈ జిల్లాలన్నీ రెడ్ అలర్ట్లోనే ఇక్కడ ఎక్కువ ఇంపాక్ట్ అనేది ఉంటుంది. ప్రజాప్రభుత్వం లక్ష్యం ఒకటే, లాస్ ఆఫ్ లైఫ్ అనేది ఉండకూడదు. దానికి తగిన చర్యలు తీసుకోమని గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఒక పక్కన డిజాస్టర్ మేనేజ్మెంట్ మంత్రిగా అనిత గారు, ఆర్టీజీఎస్ మంత్రిగా నేను, ఇద్దరికి పర్ఫెక్ట్ కోఆర్డినేషన్ సింక్తో గత ఇరవై నాలుగు గంటల నుంచి మేము కూడా రియల్ టైం ఇది మానిటర్ చేస్తాం జరుగుతుంది. ప్రోయాక్టివ్గా సుమారుగా పదమూడు వందల ఇరవై ఎనిమిది గ్రామాల్లో ఎక్కడైతే ముంపు ఉంటుందో, ఎక్కడైతే ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుందో అక్కడ ఇవాక్యుయేషన్ కూడా నిర్వహిస్తాం జరిగింది. మూడు వేల నాలుగు వందల అరవై ఐదు మంది ప్రెగ్నెంట్ ఉమెన్ని కూడా, అంటే రాబోయే పదిహేను రోజుల్లో ఎవరైతే డెలివరీ చేస్తారో వాళ్ళని కూడా ప్రోయాక్టివ్గా ఇవాక్యుయేట్ చేస్తాం జరిగింది.